మన మధ్య నిలబడిన బ్రదర్ పేరు సైదులు. AKIVIDUలో బొమ్మరెడ్డి వారి వీధిలో తన తాగుడు వల్ల తన భార్య తనను విడిచిపెట్టి వెళ్ళిపోయి ఒంటరి స్థితిలో బ్రతుకుతున్నప్పుడు ఆ ప్రాంతంలో మేము కృతజ్ఞత కూడిక ఎలీషా గారి ఇంటికాడ దగ్గర పెడుతున్నప్పుడు ఆ ప్రాంతంలో మేము అక్కడ ఆ ప్రార్థన చేస్తుండగా మధ్యలో వచ్చి డాన్స్ వేస్తూ ఈ లోకానుసార వ్యక్తిగా ఎలా అంటే ఒక ఎగతాళిగా చేశాడు. ఆ రోజున దేవుడు ఆ డాన్స్ తను ఈ లోకానుసారం చేయడం మేము ఆరాధన చేస్తున్నప్పుడు ఎగతాళిగా వేసిన డాన్స్ చూసిన దేవుడు ఆ రాత్రికాల సమయంలోనే ఈ సైదులుగున్న వ్యక్తిని దేవుడు దర్శించి వితిన్ 1 వీక్లోనే తన తాగుడు నుండి దేవుడు విడుదల చేశాడు. ఎన్ని సంవత్సరాల నుంచి అంటే తన 10వ సంవత్సరము ఏట నుండే తన తాగుడు ప్రారంభించాడు. అవునా కాదా సైదులు?
అవునయ్యా, 10వ సంవత్సరం స్టార్ట్ అయింది.
తన తాగుడు 10వ సంవత్సరం తాగుడుతున్న తనని నా దేవుడు ఆ కృతజ్ఞత కూడికలో దేవుడు తనను పట్టుకొని తనని ఎలా చేశాడంటే ఈరోజు సైదులను కాస్త గిద్యోనుగా మార్చాడు. నేను అంటాను ఒకటి, దేవుడిని ఎగతాళి ఎవరు చేయొద్దు. ఆ రోజుని ఎగతాళి చేయటానికి, సేవకుని ఎగతాళి చేయటానికి ఆ రోజు అక్కడ వచ్చి డాన్సులు వేసాడు. అదే సైదులను పట్టుకున్న దేవుడు ఈ రోజు రక్షణిచ్చి గిద్యోనుగా మార్చి దైవజనుడి దగ్గర నమ్మకమైన శిష్యుడిగా ఈరోజు మా మధ్యలో మా దగ్గర ఉంటున్నాడు. అంతేకాదు దేవుని కొరకు రోషంగా నిలబడుతున్నాడు. అంతేకాదు తన వచ్చిన తర్వాత తన అన్య సాంసానికి భవానీ మాలేసి భయంకరంగా తిరుగుతున్న వాడిని, తాగుడని దాంట్లో తిరుగుతున్న వాడిని, అనేక బంధకాలు బంధింపవాడిని గురించి ఈ సైదులు గిద్యోనుగా మారి, గిద్యోను ఏ విధంగా అయితే ఆహాబుని ఏ విధంగా అయితే జయము పొందాడో అలాగే మరి ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఎందుకు పనికిరాని రోడ్లంట తిరుగుతూ తాగుతూ భయంకరమైన స్థితిలో ఉన్న ఈ సైదుల్ని దేవుడు 27 సంవత్సరాల నుంచి దేవుడు మార్చిన, ఆ తాగు నుంచి విడుదల చేసిన దేవుడు. ఒకవేళ ఈ సాక్ష్యం నీవు వింటే గనక, ఈ సాక్ష్యం ద్వారా నువ్వు వింటే గనక ఖచ్చితంగా సైదుల్ని విడిపించిన దేవుడు నిన్ను కాడ విడిపిస్తానని ఖచ్చితంగా నేను చెప్తున్నా. ఎందుకంటే దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. సైదులు, నిన్ను గిద్యోనుగా దేవుడు మార్చాడా?
మార్చాడు.
రక్షణ పొందేవా?
పొందాను.
రెండోది, తాగుడు నుంచి దేవుడు విడుదల చేశాడా?
విడుదల చేశాడు.
ఎన్ని సంవత్సరాల నుంచి?
27 సంవత్సరాలు.
27 సంవత్సరాల నుంచి. ఎన్నో సంవత్సరం నుంచి ప్రారంభించావు?
10వ సంవత్సరం నుంచి.
10వ సంవత్సరం తాగుడు ప్రారంభించావు. నీవు, నీ కుటుంబము, నీ తల్లి అందరికడ కలిసి తాగేవారా?
తాగేవాళ్ళం.
ఈ రోజున యేసయ్య మందిరికి వచ్చిన దేవుడు ఏం చేశారు మిమ్మల్ని?
లేదే. గొప్పగా మార్చాడు.
ఎవరెవరిని?
నన్ను, మా అమ్మగారిని, మా తమ్ముడిని,
అందరినీ దేవుడు మార్చి భయంకర మరణాన్ని నుంచి దేవుడు తప్పించి ఈ రోజు ఎలా నిలబెట్టాడు దేవుడు?
ఒక ఉన్నత స్థానంలో
ఒక ఉన్నత స్థానంలో నిలబెట్టాడు. దైవజనుడి దగ్గర నమ్మకమైన శిష్యుడిగా ఉండటానికి దేవుడు కృప చూపించాడు.
అవునయ్యా.
ఏం చెప్పబోతున్నావు సొసైటీకి?
సొసైటీకి చెప్పేది దేవుడి నామాన వందనాలు, అయ్యగారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే 10వ సంవత్సరం నుంచి తాగుతూనే ఉన్నాను. కానీ నాకు గత 15, 12 సంవత్సరాలు అవుతుంది పెళ్ళి అయ్యి. అంతకు ముందు భార్య పెళ్లి అయిపోయి 2 సంవత్సరాలు ఉన్న భార్య, పిల్లలు, పాప పుట్టింది, నాతో ఉంది, వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మరీ ఇదిగా లోకానుసారం అయిపోయాను. అందరూ హేళన చేస్తుంటే ఇంకా మరీ భరించలేక తాగుతూ మొదలెట్టాను. అదే వీధిలోనూ మాకు కృతజ్ఞ కూడిక జరుగుతున్న విషయం నాకు తెలియదు. తాగేసి నేను వచ్చాను. వచ్చి అయ్యగారు చేస్తున్న ప్రార్థన నాకు గమనించలేదు. కానీ ఏదో లోకానుసారంగా ఉండటం వల్ల చిందులు వేసాను అక్కడ, వ్యతిరేకంగా డాన్స్ కూడా వేసాను.
అక్కడ ఏం చేసావు?
కానీ దేవుడి కృప వల్ల ఏంటంటే అదే రాత్రి నన్ను దర్శించడం, మాట్లాడటం, అదే 1 వీక్ లో ప్రభు నన్ను రక్షణ నడిపించడం కూడా జరిగింది. మరలా రక్షణలోకి వచ్చిన తర్వాత కూడా ఎన్నో కార్యాలు జరిగాడు దేవుడు. ఒకటి, నాకు TB వచ్చిందని అనేక మందులు వాడాను, 6 నెలలు తిరిగాను, ఎక్కడ స్వస్థత రాలేదు. మరలా నేను కైకలూరు అయ్యగారు తీసుకెళ్ళిన తర్వాత కైకలూరు హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ దేవుడి కృప వల్ల ఎక్స్రే తీశారు. ఎక్స్రేలో నార్మల్ రిపోర్ట్ వచ్చింది.
అప్పుడు ఎవరు ప్రార్థన చేశారు?
అయ్యగారు ప్రార్థన చేశారు. సంఘ బిడ్డలందరూ ఏకరీతిగా ప్రార్థన చేశారు.
ఏమని చెప్పాడు అయ్యగారు?
నీకు ఏముండదు, అన్ని నార్మల్ వస్తాయని చెప్పారు. అంతే, దేవుడి కృపను బట్టి తెల్లారి వెళ్ళి ప్రార్థన చేసుకుని వెళ్ళాము. అయ్యగారు ప్రార్థన చేశారు, అన్ని రిపోర్ట్లు నార్మల్ వచ్చినాయి. అసలు డాక్టర్లే ఆశ్చర్యపడిపోయారు. ముగ్గురు డాక్టర్లు, అయ్యో ఎవరయ్యా నీకు డాక్టర్లు నీకు చెప్పింది TB ఉందని, అసలు TB లేదని ఆశ్చర్యపోయారు. కానీ దేవుడు చేసిన కృప ఏంటంటే గొప్ప కృప వలన ఈ రోజు సజీవులు ఎక్కడో ఉంచాడు దేవుడు.
నేను సేవకుడి దగ్గర
కృపలో ఉండి దైవజనుల దగ్గర ఉండి ఉంటున్నాను. గొప్ప పరిచర్య చేయడానికి కృపనిచ్చాడు దేవుడు. ఇంకా ముందు ఉండి దేవుడు నడిపించాలని కోరుకుంటున్నాను.
ఇంకా లోకానికి ఏం చెప్పబోతున్నావు, సొసైటీకి? నిన్ను
సొసైటీకి చెప్పాల్సింది
నిన్ను మార్చిన దేవుడు వాళ్ళని కూడా మార్చగలుగుతాడా?
దేవుడికి అసాధ్యం అనేది ఏది లేదు. నన్ను మార్చిన దేవుడు మిమ్మల్ని మారుస్తాడు అనే నమ్మకంతో నేను ఈ మాట చెప్తున్నాను.
27 సంవత్సరాలు 27 సంవత్సరాలు
ఎందుకంటే 27 సంవత్సరాలుగా తెలియని లోకానుసార జీవితం గడిపాను.
తాగుడు నుంచి
కానీ దేవుడి వల్ల దేవుళ్ళకి వచ్చిన తర్వాత ఆ లోక సంబంధం లేకుండా దేవుళ్ళు ఉంటే ఎంత ఆనందం ఉందో నాకు ఇప్పుడిప్పుడు తెలుస్తుంది. ఇదే రీతిగా తాగుతున్న వారు కూడా ఒక హెచ్చరిస్తున్నాను. మీ కుటుంబాల్లో కూడా మీ భార్య బిడ్డలు రోధిస్తూ ఉంటారు. మీరు కూడా కొద్దిగా ప్రార్థనలో ఏకీభవించి ఆ బిడ్డలతో మీరు ఉండండి అని కోరుకుంటున్నాను. ఇక అలాగే మీరు కూడా బిడ్డలు కూడా ప్రార్థన చేస్తూ ఉండండి. తల్లి మీ తల్లికి చేస్తుంటే కనుక తల్లి కూడా సహాయం చేస్తూ ఉండండి. ఉదయకాల ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు సొసైటీకి ఏం చెప్పబోతారు? నిన్ను మార్చిన దేవుడు నీకులాగా భయంకరమైన వేదనలో ఉన్న వాళ్ళు అనేక మంది ఉన్నారు కాబట్టి నిన్ను మార్చిన దేవుడు వాళ్ళని కూడా మారుస్తాడు. 20 సంవత్సరాల నుంచి మార్చిన దేవుడు ఎవరినైనా మార్చగలడు.
మారుస్తాడని నమ్మకం, మారుస్తాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు.
దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. అందుకే నువ్వు చెప్తున్నది ఏంటి? అందరికి రెండు చేతులు నమస్కారం చెప్పు.
అయ్యా,
నేను తాగి నా జీవితాన్ని నాశనం చేసుకున్నాను.
నా జీవితం నాశనం చేసుకున్నాను.
ఇప్పుడు నుంచి నేను మానేసి నా జీవితంలో ఆనందాన్ని పొందుకున్నాను.
ఇప్పటి నుంచి ఇక మానేసి ఇంకా ఆనందం పొందుకున్నాను.
ఒకవేళ మీరు కాడ చెప్పాల, మీరు కాడ ఎవరైనా అలా ఉంటే ఇప్పటికైనా దేవుని తెలుసుకొని రక్షణలోనికి వెళ్ళి నీ కుటుంబం నీ బిడ్డలతో
ఒకవేళ మీరు కూడా నాలాగా ఉంటే కనుక ఇప్పటికైనా మారండి. దేవుని తెలుసుకొని రక్షణలోకి వెళ్ళి దేవుడి మందిరం మీరు మీ బిడ్డలతో సంతోషంగా దేవుడి మందిరంలో ఉండాలని కోరుకుంటున్నాను.
ఉండాలని కోరుకుంటున్నాను. చెప్ప మాట చెప్పు, నేను చెప్పటం కాదు, నువ్వు చెప్పాలా?
అయ్యా, అందరికీ వందనాలు. నాలాగా మీరు కూడా మారాలని కోరుకుంటున్నాను. దేవుడి సన్నిధిలో ఎప్పుడు మీరు ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇకపై తాగుడు అనే దయ్యం ఉంటే కనుక దాన్ని ఇక్కడి నుంచి వదిలేసి మీ భార్య బిడ్డలతో సంతోషంగా మందిరం వైపు నడవండి. జీవితం నిలబడితే మీరు మీ కుటుంబాలు బాగుంటాయి, అందరు కూడా సంతోషంగా ఉంటారని దేవుడి పూర్వకంగా నా హృదయపూర్వకంగా ఈ సాక్ష్యం చెప్తున్నాను.
ఈ కొద్ది సాక్ష్యం, ఈ కొద్ది సాక్ష్యం దేవుడు దీవించును గాక.
విన్నపించిన దేవుడి ఈ సాక్ష్యం దీవించిన గాక.
God bless you, God bless you. నేను చెప్తున్నాను ఒక దైవజనుడిగా, నిజంగా ఈ తమ్ముని చూస్తే చాలా బాధ అనిపించింది ఆ సమయంలో. కానీ దేవుడు గనక ఆయనకు అసాధ్యం లేదని ఈ సైదుల్ని గిద్యోనుగా మార్చి దేవుడు నిరూపించాడు. తన అమ్మగారి జీవితంలో దేవుడు తాగు నుంచి విడుదల చేసి నిరూపించాడు. తన తమ్ముడి జీవితంలో వాళ్ళందరి కాడ 20 సంవత్సరాలు, 27 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, తల్లి అయితే గనక దగ్గర దగ్గర ఈరోజు 60 సంవత్సరాలు ఉన్నాయి. 60 సంవత్సరాలు ఉన్న తల్లిని కాడ నా దేవుడు 40 సంవత్సరాలు తాగుడు ఉన్న తల్లిని ఇద్దరు కొడుకులు మార్చిన దేవునికే మహిమ కలుగునుగాక, దేవునికే మహిమ కలుగునుగాక. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవుడు దీవించబడునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. వందనాలు.
దేవునికే మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్.